హర్షంగా స్వీకరించారు. ఇక ప్రజలు సీఎం రేవంత్ రెడ్డిపై నమ్మకంతో ఉండగా కాంగ్రెస్ గెలుపు కొడంగల్ అభివృద్ధిని వేగవంతం చేస్తుందని ఆయన తెలిపారు.
అమ్మా చెప్పండి అమ్మా.
ఈరోజు వచ్చిన మున్సిపల్లో వచ్చిన ఫలితాలు రేవంత్ రెడ్డి గారి ప్రజాపాలన ఏ విధంగా ఉందో అద్దం పట్టినట్లుగా ఈ ఫలితాలు చెప్తున్నాయి. ముఖ్యంగా కొడంగల్ నియోజకవర్గంలో మూడు మున్సిపాలిటీలకు మూడు మున్సిపాలిటీలు హస్తం కైవసం చేసుకోవడం జరిగింది. ఈ ఫలితాలు రేవంత్ రెడ్డి కృషికి, రేవంత్ రెడ్డి కొడంగల్ నియోజకవర్గానికి చేసిన అభివృద్ధికి ఫలితంగా ఈ ఫలితాలు నిర్వచిస్తున్నాయి. ఇదే విధంగా మున్ముందు కూడా కొడంగల్ నియోజకవర్గ ప్రజలు రేవంత్ రెడ్డి గారు ఎంబడి ఉండి రోజులు కొడంగల్ నియోజకవర్గం అన్ని విధాలుగా అభివృద్ధి చెందుతుందని కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా కోస్గి మున్సిపాలిటీలో పదహారు వార్డులకు పదహారు వార్డులు కూడా కాంగ్రెస్ పార్టీ హస్తగతం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా మద్దూరులో పదహారు వార్డులకు గాను తొమ్మిది వార్డులు కాంగ్రెస్ పార్టీ హస్తగతం చేసుకోవడం జరిగింది. ఈ విధంగా కొడంగల్ నియోజకవర్గం మరి ఈ మున్సిపల్ ఫలితాలతోని మరి కొడంగల్ నియోజకవర్గం రేవంత్ రెడ్డి సొంతము రేవంత్ రెడ్డి మీద.